కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనకు గుర్తుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా సూళ్లూరుపేట నియోజకవర్గం దొరవారిసత్రం మండలం ఏకొల్లు గ్రామ పంచాయతీ నందు కూడా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని సోమవారం నాడు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలులో భాగంగా లబ్ధిదారులకు పలు హామీలు నెరవేర్చడం జరిగిందన్నారు. మెగా డిఎస్సి, పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్ లాంటి మరెన్నో హామీలను లబ్ధిదారులకు ఈ ప్రభుత్వం అందజేసిందని, ఇలాంటి హామీల అమలు చేయడం ఒక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి మాత్రమే సాధ్యమని ఆమె తెలియజేశారు. ఆమెతో పాటు ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ ఎమ్మెల్యే పరసారత్నయ్య, సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకులు కొండలరావు, దొరవారి సత్రం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వేమసాని శ్రీనివాసులు నాయుడు, ఇతర తెలుగుదేశం పార్టీ నేతలు పాల్గొన్నారు.
కలిపి 7,000 రూపాయలు ఒకేసారి ఇచ్చాం. అది చంద్రబాబు నాయుడు గారికి ఎంత ప్రజలకు. అదేవిధంగా గ్రామ నాయకులు ఆదిమణి గారిని, అదేవిధంగా సర్పంచ్ మురళీకృష్ణారెడ్డి గారిని, అదేవిధంగా
సహాయపడతారని కోరుకుంటున్నాను సార్.
కృష్ణమూర్తి గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
గ్రామ ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం మన ప్రభుత్వం వచ్చి 100 రోజులు గడిచింది. ఈ 100 రోజుల్లో మన ప్రభుత్వం ఏం చేసింది అని చెప్పడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మనందరికీ చెప్పినట్టుగా ఈ మెగా డిఎస్సి మీద మొదటి సంతకం చేశారు. అలాగే 16,400 ఉద్యోగాలు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అలాగే సూపర్ 6లో మనకు చెప్పినట్టు ఏప్రిల్, మే, జూన్ 3 కలిపి జూలై నెలలో 7,000 పెన్షను అవ్వాతాతలందరికీ అందించారు. అలాగే వికలాంగులకి 3,000 నుంచి 6,000 చేశారు. 90% వికలాంగులకి 15,000 చేశారు. ప్రతి ఒక్కరికి సచివాలయం సిబ్బందితో పాటు అధికారులు, అలాగే ఈ ప్రజాప్రతినిధులు వచ్చి మీకు ప్రతి ఇంటికి వెళ్ళి అందజేస్తున్నారు. అలాగే నేను కూడా ప్రతి అన్ని 6 మండలాల్లో ఒక్కొక్క ఊరు ఒక్కొక్క నెల సెలెక్ట్ చేసుకొని నేను కూడా ఇంటికి వచ్చి అందరికీ పెన్షన్లు అందజేస్తున్నాను. ఇది మన రాష్ట్రంలో ఇప్పటివరకు మీకు అందరికి తెలిసిందే, గత ప్రభుత్వం వల్ల మనకు 11 లక్షల కోట్ల అప్పు ఉంది మన రాష్ట్రంలో. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ అప్పు వల్ల జనాలు ఎవరు ఇబ్బంది పడకూడదని ఆయన 1వ తారీఖు ఖచ్చితంగా పెన్షన్లు అందజేస్తున్నారు. అలాగే ఇప్పుడు అన్నా క్యాంటీన్లు రాష్ట్రం మొత్తం కలిపి 203 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. మన నియోజకవర్గంలో సూళ్లూరుపేట, నాయుడుపేట 2 అన్నా క్యాంటీన్లు మొదలయ్యాయి. దీనివల్ల ఎవరైనా టౌన్లకు వచ్చినప్పుడు ఏదైనా అక్కడే ఉండిపోయినప్పుడు భోజనం చేయడానికి 5 రూపాయలకే మనకు నాణ్యమైన భోజనం దొరుకుతుంది. నాయుడుపేటలో, సూళ్లూరుపేటలో ఎవరు ఎక్కడికి వెళ్ళినా కూడా భోజనం దొరికే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. ఇవన్నీ మనకు రాష్ట్రంలో ఎంత అప్పులున్నా సరే చంద్రబాబు నాయుడు గారు మన కోసం చేస్తున్న పనులు ఇవన్నీ. అలాగే ఇప్పుడు మీరు చూశారు, విజయవాడలో వరదలు వచ్చినప్పుడు ఆయన 12 రోజులు అక్కడే ఉండి జనాలందరికీ ఆహారం కానీ, అలాగే బట్టలు కానీ, వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు కావాలన్నా అన్నీ అందించి ఆయనకున్న 70 సంవత్సరాలు అప్పుడు ఆయన అంత కృషి చేస్తున్నారంటే ఇదంతా పేదల కోసం, ఎవరు ఇబ్బంది పడకూడదని ఆయన గెలిపించిన జనాల కోసం ఆయన చేస్తున్న కృషి ఇది. ఇదంతా మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి విషయానికి వస్తే మన నియోజకవర్గానికి ప్రతి మండలానికి 2 కోట్ల లెక్కన, మన నియోజకవర్గం ఉన్న 6 మండలాలకి 2 కోట్ల లెక్కన 12 కోట్లు ఇచ్చారు. అలాగే ఆయన గోకులాలు అందించారు. ఒక ప్రతి మండలానికి 30 గోకులాలు ఇచ్చారు. ఇట్లా ప్రతి ఒక్కటి, అలాగే పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా మనకు అందిస్తూనే ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఆశీర్వదించి ఇంకా 100 రోజులే కాదు ఇంకా కూడా డెవలప్మెంట్ కోసం ముందుకెళ్తాము. సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అట్లే పల్లెల్లో కూడా అన్ని అభివృద్ధి చేస్తాము. మీ ఏకొల్లులో చెప్పిన సమస్యలన్నీ నోట్ చేసుకున్నాను. తప్పకుండా మీకు ఎలాంటి సమస్య వచ్చినా నా దగ్గరకు వచ్చి మాట్లాడొచ్చు. అందరి సమస్యలు తీరుస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.